Hi viewers, KCR KTR ఇద్దరు కూడా తండ్రి కొడుకులు. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు అనుకోవచ్చు మనం. మీరు అనవచ్చు హరీష్ రావు ఉన్నాడండి మధ్యలో అని. ఎంతైనా సరే హరీష్ రావు తండ్రి కొడుకుల మధ్య కొంచెం బయట వ్యక్తిగానే ఎవరైనా సరే చూస్తారు. ఫస్ట్ తండ్రి కొడుకు, ఆ తర్వాత థర్డ్ పర్సన్ ఉన్నప్పుడు అప్పుడు హరీష్ రావుని చూడవచ్చు. ఇప్పుడు మనం KCR అండ్ KTR టాపిక్ వైజే వెళ్దాం, ఎందుకంటే జిహెచ్ఎంసీ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి. KTR మున్సిపల్ శాఖ మంత్రి, IT శాఖ మంత్రి. మున్సిపల్ అండ్ IT అనగానే ప్రధానంగా గుర్తుకొచ్చే జిహెచ్ఎంసీ. జిహెచ్ఎంసీకి త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, మరి ఆ ఎన్నికల గురించి ముందుగా KCR KTR ఏమనుకున్నారు, ఏం చేశారు, ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది అన్నప్పుడు ఒక్క మాటలో తేల్చేస్తా. జిహెచ్ఎంసీ ఎన్నికల కోసం KTR KTR అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఇలా జరగటానికి కారణం ఏంటి అన్నప్పుడు వర్షాలు. మరి వాళ్ళు ముందు అనుకున్నది ఏంటి అన్నప్పుడు అదే ఈరోజు అత్యంత కీలకమైనటువంటి అంశం మన అనాలిసిస్లో. ముందుగా సెప్టెంబర్లో అసెంబ్లీ సమావేశాలు పెట్టారు, అందరూ గుర్తుంటూ ఉంటుంది. అందులో జిహెచ్ఎంసీ గురించి ప్రత్యేకమైనటువంటి సెషన్స్ నడిపారు. ఓ రోజు అయితే నాకు బాగా గుర్తు, మొత్తం జిహెచ్ఎంసీ అభివృద్ధి మీద ఒక రోజు అంతా నడిపారు. ఇందులో 67,000 కోట్ల రూపాయల దాదాపు అభివృద్ధి అంతా కూడా జిహెచ్ఎంసీకి ప్రభుత్వం చేసింది అని చెప్పుకొచ్చారు. తర్వాత 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ జిహెచ్ఎంసీ పరిధిలోనే ఇవ్వబోతున్నామని కూడా చెప్పారు. అప్పుడు ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేశారు. అసలు డబుల్ బెడ్రూమ్ అనేవి అసలు ఉన్నాయా, ఉంటే అవి ఎక్కడ, ఏది మాకు చూపించండి అన్నారు. మీకు చూపిస్తాము, మాతో పాటు రండి అన్నారు ఈ టీఆర్ఎస్ వాళ్ళు. అనుకున్నదే తడవుగా బ్రహ్మాండంగా వెళ్ళారు. సిటీలో కొన్ని చూశారు, సిటీ బయట కొన్ని చూశారు. దాని మీద బయటికి కొన్ని లీకులు వచ్చాయనుకోండి, ఏమని అసలు ఏమీ బాగాలేదంట అదని ఇదని కొన్ని, అన్నీ బాగానే ఉన్నాయంట అని చెప్పేసి మరికొన్ని, ఎక్కడ కూడా క్లారిటీ అనేది అయితే లేకుండా అయితే రావాల్సినవి అయితే వచ్చేసింది. అయితే దీన్ని కూడా టీఆర్ఎస్ నాయకులు ఏమని ప్రచారం చేసుకున్నారు, మేము కడుతున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను చూసి ఏం మాట్లాడాలో తెలియక కాంగ్రెస్ వాళ్ళు ముక్కును వేలుసుకుని వెళ్ళిపోయారని వాళ్ళు ప్రచారం చేశారు. అదే టైంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేరే చోట కడుతున్నటువంటి ఇల్లుని హైదరాబాద్లో ఇల్లు అని చెప్పేసి పెచ్చులు ఊడిపోతున్నాయి, సరిగా ఏమీ లేవని చెప్పేసి కొంతమంది హడావుడి చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇవన్నీ కూడా మనం చూసే ఉన్నాం. అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ సంగతి పక్కన ఉంచండి, హైదరాబాద్ డెవలప్మెంట్ అన్నారు చూసారా, అక్కడికి వద్దాం. డెవలప్మెంట్ అంటే ఏంటండి, రోడ్లు, డ్రైనేజ్, కరెంట్, ఇవే కదా ప్రధానంగా ఒక సిటీలో డెవలప్మెంట్ అంటే. మరి రోడ్లు సిటీలో బాగున్నాయా? ఇప్పటికీ గుంతలు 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 బోల్డ్ అన్ని చోట్ల రోడ్లు అట్లా ఉన్నాయి. మన కరోనా టైంలో మేము రోడ్లు బంగారంలా వేసాము, మీరు ఇళ్లల్లో ఉండండి, మీరు బయటకు వచ్చేసరికి అన్ని కూడా తలతలా మెరిసిపోతుంటే వాటి మీద ప్రయాణం చేయొచ్చు అన్నారు. కానీ ఆ రకంగా ఎక్కడ ఉన్నాయి? ఏవో కొన్ని రోడ్లు, మిగతా అన్ని రోడ్లు అలా లేవు. తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలకి ఇక రంగం సిద్ధం చేద్దాం అన్నటువంటి మూమెంట్లో మాత్రం ఆగ మేఘాల మీద కొన్ని సెలెక్టెడ్ ఏరియాస్లో రోడ్లు అయితే వేశారు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా డెవలప్ చేస్తున్నారు, మిగతా కూడా కొన్ని ఏవో చేస్తున్నారు కాదంట్లా. అయితే ఈ కరోనా టైంలో హైదరాబాద్ విషయానికి వచ్చేటప్పటికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు సత్ఫలితాలు ఇవ్వకపోగా ప్రజల యొక్క ఆగ్రహానికి గురైనవి. ముఖ్యంగా ప్రైవేట్ ఆసుపత్రులు ఇప్పుడుగా డబ్బులు వసూలు చేయటం, టెస్టులు చేయించుకుందామంటే కొన్ని చోట్ల సరైనటువంటి అవైలబిలిటీ లేకపోవటం, ఈ వేలో అసలు ఎంతమంది మరణిస్తున్నారు ఏంటి ఈ వేలో కూడా లెక్కలు చెప్పలేదని చెప్పేసి ప్రజలు ఆగ్రహావస్థలు వ్యక్తం చేయడం చూసాం. ముఖ్యంగా జిహెచ్ఎంసీని ఈ కరోనా టైంలో అంతగా పట్టించుకోలేదు స్టార్టింగ్ టైంలో. ఆ తర్వాత అన్ని నెమ్మది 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 నెమ్మదిగా కొలిక్కి వస్తున్నాయి అనుకున్న మూమెంట్లో అప్పుడు వచ్చి పట్టించుకున్నారు వీళ్ళు అన్నారు. తర్వాత ఆగ మేఘాల మీద బస్తీ దవాఖానాలు తెరిచారు. అదే ఎప్పుడో పెడితే బాగుండేది, బట్ ఇప్పుడు ఇప్పుడుగా బస్తీ దవాఖానాలు ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు వర్డ్ ఎందుకు యూజ్ చేస్తారంటే కొన్ని కొన్ని చోట్ల 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ రేడియస్లోనే 2-3 కనిపిస్తా ఉన్నాయి కొన్ని చోట్ల, అందుకు ఈ వర్డ్ యూజ్ చేశారు. బస్తీ దవాఖానాలు ఉంటే మంచిదే, హ్యాపీ, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా, చక్కగా అందరికీ ఉచిత వైద్యం అందిద్ది, మంచి వైద్యం అందిద్ది అని. కానీ ఎన్నికలకు ముందు కదా అది, సో ఆ వేళ చేశారు. ఓకే ఫైన్, వైద్యం, తర్వాత రోడ్లు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవసరం ఉన్న చోట కొన్ని చోట్ల వేలా, కొన్ని చోట్ల వేశారు. కొన్ని చోట్ల అవసరం లేకపోయినా ఉన్నటువంటి మంచి రోడ్లు కూడా తవ్వేసేసి మరలా రోడ్లు వేయటం స్టార్ట్ చేశారు. ఇవి మన ట్యాంక్ బండే చూడండి, ట్యాంక్ బండ్ మీద ఫుట్పాత్ ఉంది కదా, అది నిజంగా బాగుంది. ఎక్కడన్నా బాగలేదంటే 1-2 చోట్ల బాగలేదు, ఒక 4-5 చోట్ల అంటే జస్ట్ ఒక 2-3 మీటర్లు అంతే, దాన్ని మళ్ళీ సరి చేస్తే సరిపోయిద్ది. దానికి కానీ వీళ్ళు ఏకంగా మొత్తం లేపి అవతల పడేశారు. మరలా ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఫుట్పాత్ అయిపోతా ఉన్నారు, దానికి ఎన్నో కోట్లు. కళ్ళ ముందు కనిపిస్తుంది కానీ దాన్ని చేశారు, కళ్ళ ముందు కనిపించకుండా బోల్డ్ అని వేరే చోట్ల ఉన్నాయి, మరి వాటిని ఏం చేశారు? సమాధానం లేదు. ఇక ఇప్పుడు ఈ వర్షాలు వచ్చి ఏం చేసినాయి అంటే, తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి కొత్తలో KCR గారు అసెంబ్లీ సాక్షి ఏమన్నారు? ఆంధ్ర పాలకులు, తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పాలకులు వారు చేసిన పనుల వల్ల ఇప్పటికీ హైదరాబాద్లో వర్షం వస్తే అసెంబ్లీ ఎదుట, రాజ్భవన్ ఎదుట మోకాళ్ళ లోతు నీళ్లు ఉంటూ ఉన్నాయి. మేము వచ్చాము, ఇక మీద అట్లా ఉండదు, బ్రహ్మాండంగా ఉంటుంది డెవలప్మెంట్. పాత బస్తీని మరి ఇస్తాంబుల్ చేసి చూపిస్తున్నారు. ఇస్తాంబుల్ అంటే ఏంటి? టర్కీ యొక్క రాజధాని. ఏకంగా ముస్లిమ్స్ అనగానే వాళ్ళకి సంబంధించేసి మెయిన్ మొత్తం అక్కడి నుంచి రన్ అవుతూ ఉండేది గతంలో. సో ఆ ఇస్తాంబుల్ చేస్తామన్నారు. పాత బస్తీ ఇస్తాంబుల్ అయిందా? ఇప్పటికే అంతే ఉంది. మొన్న అసలు ఏకంగా వర్షాలు దెబ్బ ఘోరంగా తయారైపోయింది అది. Coming to assembly Raj Bhavan, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులు, ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడేమో 3 అడుగుల లోతు నీళ్లు. ఇప్పుడు KCR గారు 7 సంవత్సరాల నుంచి పాలిస్తున్నారు. ఈ టైంలో అదే రాజ్భవన్, అదే అసెంబ్లీ ఎదుట సరౌండింగ్స్, ఖైరతాబాద్ సరౌండింగ్స్ చూసి గమనిస్తే ఏకంగా కార్లు మునిగిపోయినాయి, బైకులు కొట్టుకుపోయినాయి, మనుషులే ఈతలు కొడతా ఉండిపోయినారు. అంటే అంత హెవీగా నీళ్లు వచ్చినాయి. యాడి నుంచి వచ్చినాయి మరి అన్ని నీళ్లు? ఉమ్మడి పాలకులు ఉన్నప్పుడు 3 అడుగులు, ఇప్పుడు వచ్చేసి ఆ 3 అడుగులకి రెండింతలు, 6 అడుగుల పైన. దానికే సమాధానం చెప్తారు. సో వర్షపు నీళ్ళు అలాగే ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అది ఎప్పుడు ఇస్తారేంటో తెలియటం లేదు. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు బోల్డ్ అంతమంది కొన్ని సంవత్సరాల బయట ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు అడుగడుగునా కూడా అడ్డంకులు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి నవంబర్ డిసెంబర్లో జిహెచ్ఎంసీ ఎన్నికలకు గనక వెళ్తే ఏంటి పరిస్థితి? మొన్న హయత్నగర్ సమ్ ఎక్కడో ఓ పర్సన్ కార్పొరేటర్ని కొంతమంది ఏకంగా కొట్టబోయారు. మరో చోట మంచిరెడ్డి కిషన్ రెడ్డి సమ్ ఎమ్మెల్యే అతను వచ్చేసి అడ్డుకోబోయారు. సుభాష్ రెడ్డి ఉప్పల్ ఎమ్మెల్యే రామంతపూర్ ఏరియాలో ఏకంగా కొంతమంది దుర్భాషలాడారు. ఇలా చెప్పుకుంటూ పోతే జిహెచ్ఎంసీ సరౌండింగ్స్ లో కార్పొరేటర్లు కొంతమంది ముఖం చూపించలేకపోతున్నారు, ఎమ్మెల్యేలు ముఖం చూపించలేకపోతున్నారు. కారణం ఏంటయ్యా అన్నప్పుడు ఇదిగో అకస్మాత్తుగా వచ్చినటువంటి వరదల వల్ల హైదరాబాదులో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా ఒక్కసారిగా ఎత్తి చూపే అవి. ఇటువంటి మూమెంట్లో వీళ్ళు గనక ఎన్నికలకు గనక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ప్రజలు వీళ్ళ మీద కోపాన్ని వేరే వాళ్ళ మీద ఇష్టంగా మార్చుకునే అవకాశం అనేది ఉంటుంది. మీరు గమనించండి, చాలా చోట్ల అవతల వ్యక్తి ఎవరో కూడా తెలియదు, కానీ యువతల వ్యక్తి మీద కోపంతో అవతల వ్యక్తికి ఓట్లు వేసిన సందర్భాలు కోకొల్లలు మన సమాజంలో. కాబట్టి అటువంటి సిచ్యువేషన్ ఈ రోజు గనక టీఆర్ఎస్ వాళ్ళు తెచ్చుకుందామని అనుకున్నట్టయితే ఎన్నికలు ఇప్పుడు వెళ్ళిపోవచ్చు. లేదు కొంచెం టైం తీసుకుందాం, అన్ని పర్ఫెక్ట్ వేలో చేద్దాం, అప్పుడు ఓట్లకి వెళ్దాం అని కనుక వీళ్ళు కనుక అనుకుంటే అప్పుడు ఏమన్నా కొంచెం వీళ్ళకి లాభించే అవకాశం అనేది ఉంటుంది. సో నా ఒపీనియన్ ఏంటి అంటే, opinion is nothing but feedback అనుకోవచ్చు రకంగా. ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలు ఒకసారిగా పాలకులు అన్న వాళ్ళ ముందు ఒక పెద్ద విషమ పరీక్ష పెట్టేశాయి. గతంలో మీరు ఇచ్చిన హామీలు ఫుల్ఫిల్ చేశారా లేదని ప్రజలు అడుగుతారు, ఏ సమాధానం చెప్తారు? ఆ సమాధానం చెప్పాలంటే మీరు చేయాల్సింది చాలా ఉన్నాయి, అవన్నీ చేసి మీరు వెళ్ళండి. ఇది అది పెట్టింది. ఒకవేళ తర్వాత చేస్తారు, ఇప్పుడు కనుక వెళ్తే KCR అండ్ KTR గారు ఇద్దరు కూడా ఇబ్బంది పడక తప్పదు, వాళ్ళ పార్టీ పరంగా కూడా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. లేదు అన్ని ఫుల్ఫిల్ చేసి ముందుకు వెళ్దాం, కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకుంటే అప్పుడు ఏదైనా సక్సెస్ సాధించే అవకాశం ఉండొచ్చు. ఈవెన్ అపోజిషన్ వాళ్ళకి అప్పుడు కూడా సీట్లు బాగానే వస్తాయి, ఇప్పుడు సీట్లు బ్రహ్మాండంగా వస్తాయి. సో ఏది ఏమైనా రాజకీయం అన్నది మాత్రం ఈ జిహెచ్ఎంసీ పరిధిలో KCR అండ్ KTR అనుకున్నది ఒకలాగైతే దాన్ని మొత్తం వేరేలాగా టర్న్ చేసి పెట్టేసింది ప్రకృతి, ఈ వర్షాలు ఇవన్నీ కూడా. ఇక ఇప్పుడు అడుగు ముందుకు గనక వేస్తే ఇబ్బంది తప్పదు కాబట్టి కొంచెం అడుగు వెనక వేసి అన్ని సెట్ రైడ్ అయిన తర్వాత అప్పుడు గనక ముందుకు వెళ్తే అప్పుడు వీరి అనుకున్నటువంటి వేలోకి ఓట్లు సీట్లు వచ్చే అవకాశం అయితే ఉందని నాకు అనిపిస్తూ ఉంది.